ప్రియమిత్రులు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం అండి. ఈ జలుబు, జ్వరం, దగ్గులు వచ్చిన తర్వాత జలుబు జ్వరం తగ్గుతుంది కానీ కొన్ని కొన్ని అంటే దగ్గులు అంటే తగ్గట్లేదండి. దానివల్ల వీడియో ఫ్రీక్వెంట్గా చేయడానికి కుదరలేదు. అందువల్ల మేము ముందుకు రాలేకపోయాను. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తాను. ఈరోజు టాపిక్ భార్యాభర్తల అనుబంధం గురించి ఇంతకుముందు కూడా చాలాసార్లు షేర్ చేసుకున్నాను. డిఫరెంట్గా కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ భార్యాభర్తల సంబంధం గురించి ఎంత చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా తక్కువేనండి అందరూ ఈ రోజుల్లో. అయినా సంసారంలో సమస్యలు తగ్గట్లేదండి. ఈ పండితులు చాలామంది తమ ప్రవచనాల్లో ఈ విషయాలు చెప్తుంటారు. ఏదో నాకు తోచిన, నేను అబ్జర్వ్ చేసిన విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. దయచేసి ఆలకించండి. ఈ తరం యువజంటలు చిన్న చిన్న అపార్థాలకే తగవులు పెంచుకొని విడిపోయేదాకా వెళ్ళిపోతున్నారండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారని కూడా ఆలోచించట్లేదు. అలా విడిపోవడానికి కారణం మాట మాట పెరగటం, ఈగోలు, అహంకారాలు, పంతాలు పట్టింపులు. ఇంకో విషయం అండి, ఇంకో కారణం, ముఖ్యమైన కారణం డబ్బు సంపాదన అండి. ఈ డబ్బు సంపాదన సంసారాలలో చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ముఖ్యమైన కారణం అది. ఈ తగవులు రావడానికి కానీ, విడిపోవడానికి కానీ, ఏదైనా కానీ. అలాగే వారి తల్లిదండ్రులు కూడా కొంత కారణం అండి. దయచేసి ఏమనుకోవద్దు, అది చెప్తాను. సంసారంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు పంతాలకు పట్టింపులకు పోకుండా అహంకారం వదిలిపెట్టి వారి తల్లిదండ్రులు భార్యాభర్తలకి అంటే వారి పిల్లలకి నచ్చ చెప్తే చాలా సంసారాలు నిలబడతాయి కదా. ఒకసారి పిల్లలు పుట్టిన తర్వాత భార్యాభర్తలు విడిపోతే వారిని సమాజం హర్షించదండి, భగవంతుడు కూడా క్షమించడు. అయితే ఈ సమస్యలు అందరి ఇళ్లలో ఉండవా అని చాలామందికి సందేహం రావచ్చండి. ఎందుకు ఉండవండి? మాకు లేవా, మీకు లేవా, ఎవరికి సమస్యలు ఉండవు? అందరికీ ఉంటాయి. అందరి ఇళ్లలోనూ సమస్యలు ఉంటాయండి. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ మూడు ముళ్ళ బంధానికి, ఏడడుగుల అనుబంధానికి విలువిచ్చి ఈ సమస్యని తెగేదాకా లాక్కుండా సర్దుకుపోవటానికి ప్రయత్నం చేసి ఆ భార్యాభర్తల అనుబంధం కలకాలం నిలిపోవటానికి ప్రయత్నం చేయాలండి. మనుషుల్లో భిన్న మనస్తత్వాలు సహజం కదండి. అలాగే భార్యాభర్తల్లో కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి. ఒపీనియన్స్, మనస్తత్వాలు డిఫరెంట్గా ఉంటాయి. సాధ్యమైనంత వరకు సర్దుకుపోవటానికి, ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత సర్దుకోకపోతే ఎలాగండి? ఇది మూడు ముళ్ళ బంధం అంటారు, 7 అడుగుల అనుబంధం అంటారు కదా. మరి జీవితాంతం కలిసి ఉండాల్సిన అవసరం మనకు ఉంది కదా. అది గుర్తుపెట్టుకుంటే మరి ఇన్ని సమస్యలు ఉండవు కదండి.
చిన్న చిన్న అపార్థాలకి బంధాలు తెంచుకోవడం అవివేకం అండి. అహంభావాలు తగ్గించుకుని ఆత్మీయ బంధాల్ని పెంచుకొని కలకాలం జీవిస్తే అది వివేకం కదా. అందుకే పెద్దలు అంటారు, భార్యను ప్రేమించే భర్త, భర్తను గౌరవించే భార్య ఉన్న ఇల్లు ఆనందాల హరివిల్లు, సుఖ సంతోషాల పుట్టినిల్లు అని. మరి అర్థం చేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తాను నేను.
సాధ్యంత వరకు ఎవరిని నొప్పించకుండా, ఎవరి మనోభావాలు హర్ట్ కాకుండా ఈ వీడియో చేయడానికి చాలా కష్టమైందండి. 2-3 రోజుల నుంచి ఈ వీడియోలో ఎడిషన్స్, డిలీషన్స్ తోటి పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అయినా ఇష్టపడి చేసే ఏ పని కష్టం అనిపించదంటారు కదా. ఎందుకంటే మార్పులు చేర్పులు, వాయిస్ మళ్ళీ మళ్ళీ ఇవ్వడం, దాన్ని వీడియోలో ఎడిట్ చేయడం లాంటివన్నీ కూడా స్వయంగా నేర్చుకొని ఈ వీడియో పూర్తి చేయగలిగానండి. ఏమైనా తప్పులు ఉన్నా, ఎవరికైనా బాధ కలిగించినా దయచేసి మన్నించి నా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించి నా వీడియోని ఆదరిస్తానని ఆశిస్తానండి. అందరికీ ధన్యవాదాలండి.
మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేసి ఉపయోగపడుతుంది అనుకుంటే నా Rana Daily Talksకి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో డే టు డే సమస్యలు, మోటివేషనల్ టాక్స్ ఎక్కువ షేర్ చేస్తుంటానండి. అలాగే నా రాణా సర్వీస్ వ్లాగ్స్ ఉంది, అందులో సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ ఎక్కువగా షేర్ చేస్తుంటాను. ఈ రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసి దయచేసి నా కార్యక్రమాలను ప్రోత్సహించండి. జీవితంలో అన్ని రకాల రుచులు ఉన్నట్టే యూట్యూబ్లో కూడా అన్ని రకాల కార్యక్రమాలు, వీడియోలు ఉంటాయి కదండి. నాకు నచ్చిన కార్యక్రమాలు, నాకు వచ్చిన కార్యక్రమాలు ఇవ్వండి, కంటెంట్లు ఇవి కాబట్టి ఇవే చేసుకుంటూ పోతాను. 10 మందికి ఉపయోగపడాలనుకుంటే చేస్తానండి, చేసుకుంటూనే పోతాను. దీనిలో నష్టం లేదు కదా. నేను రిటైర్మెంట్ లైఫ్, నా రిటైర్మెంట్ డబ్బుతోటి కార్యక్రమాలు చేస్తున్నాను. ఒకళ్ళు నన్ను వేలెత్తి చూపించే అవకాశం కూడా ఉండదు. కాబట్టి దయచేసి నా ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేయండి. youtube కూడా ఈ మధ్య నా వీడియోలు పెడుతుంది. 2-3 చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. డిఫరెంట్ ఆఫ్ టాపిక్స్ ఉంటాయి, ఏదో ఒకటే టాపిక్ ఉండదు, డిఫరెంట్ ఆఫ్ టాపిక్స్ ఉంటాయి. అవి చూడండి, లైక్ చేసి దయచేసి నా ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు లైక్ చేసి షేర్ చేయండి. మరి ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.